అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల కాలం నుండి అసైన్ భూములు కలిగి ఉన్నటువంటి పేదలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాల వద్దే ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఒక న్యాయం జరగాలి, ఆ భూమిపై పూర్తి హక్కులు కలగాలని చెప్పేసి అనుక్షణం తపిస్తూ మరి పోరాటం చేస్తూ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, పార్లమెంటరీలు కానీ, మంత్రులు కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లి వినతి పత్రాలు ఇస్తూ, అయ్యా మా బతుకులు ఇలా ఉన్నాయి, ఈ అసైన్ భూములు మా దగ్గర ఉన్నాయి కానీ అవసరం పడితే మేము ఒక లీజు పెట్టుకోలేము, అమ్మలేము, కొనలేము, దానిపైన కట్టడాలు కూడా చేయలేము, దానిపైన మాకు ఎలాంటి లాభాలు కలగడం లేదు కాబట్టి మాకు ఒక జీవనాధార సమస్య ఈ భూమి సమస్య, దాని విషయంలో న్యాయం చేయాలని చెప్పేసి మన శివయ్య గారు అల్పెరగని పోరాటం చేస్తున్నారు. వారికి నేను షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నాను. అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బింగి రాములన్న గారు, ఉప్పరి శ్రీనివాస్ గారు, మన SCRPS జాతీయ కోశాధికారి డి శంకర్ గారు, నగర అధ్యక్షులు గుంటి విజయబాబు గారు, మరి వివిధ సంఘాల నుండి, వివిధ మండలాల నుండి, జిల్లాల నుండి విచ్చేసిన ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క సోదరునికి నేను జైభీం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక శివయ్య సమస్య కాదు. ఆయనకు భూములు లేవు, నాకు భూములు లేవు, ఎవరికి భూములు లేవు. మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే వెనుకబడిన వర్గాలు ఉన్నాయో వాళ్ళ దగ్గరే ఉన్నాయి భూములు. మరి అప్పట్లో పేదోళ్ళ బతుకులు మారాలని చెప్పి కొన్ని కొన్ని అంశాల్లో, ఇంకొన్నేమో వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి కుటుంబ పరంగా నష్టపోయినప్పుడు కొందరికి, ఇంకొన్ని కారణాలు కొందరికి, ఇలా సుమారు రాష్ట్రం మొత్తంలో ప్రస్తుతం ఒక 25 లక్షల ఎకరాల అసైన్ భూములు మరి ప్రభుత్వం అప్పట్లో పంపిణీ చేయడం జరిగింది. అసైన్డ్ భూములు అంటే పేదల భూములు, అసైన్డ్ భూములు అంటే ఎస్సీ ఎస్టీల భూములు, బలహీన వర్గాలు, మైనార్టీల భూములు. ఇవి ఇవ్వనైతే ఇచ్చింది కానీ మరి ఆ భూముల పైన ఎలాంటి యాజమాన్య హక్కులు ఇంతవరకు ప్రభుత్వాలు కల్పించలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మన శివన్న గారు అప్పట్లో ఉన్న మంత్రులకు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఆయన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆయనతో పాటు మేము కూడా ఉన్నాం. ఎంతో మంది ప్రజా సంఘాల పెద్దలకు, కుల సంఘాల పెద్దలకు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
ఆ పోరాటం వల్ల అప్పట్లో అన్ని పార్టీలు మేము కనుక అధికారంలోకి వస్తే మీ అసైన్డ్ భూములకు సంపూర్ణమైన యజమాని హక్కులు కల్పిస్తామని మాటలు ఇవ్వడం జరిగింది. అనేక వేదికల ద్వారా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు కూడా ప్రకటించడం జరిగింది. మరి అధికారంలో లేనప్పుడు ఒక తీరుంటున్నారు, అధికారంలోకి వచ్చినప్పుడు ఇంకో తీరుంటున్నారు. అధికారంలో లేనప్పుడు మేమే మీకుంటాము, మేము మీ అన్న లెక్క, తమ్ముడు లెక్క, మీ కుటుంబ సభ్యుల లెక్క, మాకు సపోర్ట్ చేయండి, ఏదైనా అలా జరిగితే మేము మీకు తప్పకుండా న్యాయం చేస్తామని మాట్లాడుతున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నింటినీ, ప్రజా సమస్యలను పక్కకు పెట్టేసి తిరిగి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళ భూములు పెంచుకోవడానికి, వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ, వాళ్ళ వంశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుపడడానికి పథకాలు తీసుకుంటున్నారు. మొన్నటికి మొన్న చూస్తే ఎస్సీ భూములు, కోకాపేట భూములు, ఇలా రకరకాల వందల ఎకరాల ప్రజల భూములను, ప్రభుత్వ భూములను వేలాలు వేసి లక్షల కోట్లు సంపాదించే పనిలో ఈనాడు ప్రభుత్వాలన్నీ నిమగ్నమైపోయి ఉన్నాయి. మరి ఎంత దారుణమైన విషయం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేమందరం ఒక టీం వర్క్ కలిసి అందరికీ ఇవ్వడం జరిగింది. అధికారంలో ఉన్న వాళ్లకు, అధికారంలో లేని వాళ్లకు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు, అన్ని పార్టీల పెద్దలకు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు జరిగింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు 18 నెలల కాలం జరిగిపోయినా ఈనాడు ముఖ్యమంత్రి గారు మరి ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్న వాటిని, మేనిఫెస్టోలో లేని వాటిని వాళ్ళకి ఇష్టం వచ్చిన వీటిని వాళ్ళు మరి చేసుకుంటున్నారు తప్పించి పేదలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి పట్ల మాత్రం వాళ్ళు మాట్లాడడం లేదు. చేస్తాము, కొంచెం ఆగండి అని కూడా చెప్పడం లేదు. చాలా దారుణమైన విషయం. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు కానీ వాళ్ళ కష్టాలు, వాళ్ళ కన్నీళ్లు తూడ్చాలనేది మాత్రం వాళ్లకు ఆలోచన రావడం లేదు. మొన్నటికి మొన్న 3 నెలల కింద ఇందిరా పార్క్ లో వందల మందితో శివన్న గారు అక్కడ ఒక ధర్నా నిర్వహించడం జరిగింది. అనేక మంది పెద్దలు ఆ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ మినిస్టర్ గారికి, మిగతా మంత్రులకు అందరికీ కూడా ఈ మా సమస్య ఇలా ఉంది, దీని విషయంలో మాకేదైనా చేయండి అని చెప్పడం జరిగింది. మీరు భూములు కేటాయిస్తామని చెప్పి కూడా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మేనిఫెస్టోలో మీరు అనేక సందర్భాల్లో ఆ మేనిఫెస్టోలో ఈ విషయాలను పెట్టారు, వాటిపైన మాట్లాడారు. మీరు మాకు భూములు కేటాయించిన అవసరం లేదు, మాకు ఉన్న భూములకు మాకు రక్షణ కల్పించమని మేము అసైన్డ్ ల్యాండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా వేడుకుంటున్నాం ప్రభుత్వాన్ని. మరి ఇన్ని 4 సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటం చేస్తే మీకు కనీసము ఒక చినుకు పడ్డట్టు కూడా లేదు.
మీకు, మీ బంధువులకు, మీ అనుచరులకు మాత్రము మేనిఫెస్టోలో లేకున్నా, ఎక్కడ లేకున్నా కోట్లాను కోట్లు దారదత్తం చేసే ప్రాజెక్టులు కానీ, కాంట్రాక్టులు కానీ దారదత్తం చేస్తున్నారు. చాలా దారుణమైన విషయం. ఇలా మనం వీడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మన ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్ లో మరి ఈ అసెంబ్లీ భూముల విషయాన్ని మనము చాలా గట్టిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు జరగదు. రాష్ట్రం మొత్తము మన నాయకులు చుట్టొచ్చారు ఈ అసెంబ్లీ భూముల విషయం మీద. ఏ ఆర్గనైజేషన్ కూడా పనిచేస్తలేదు ఇంత గట్టిగా. కాబట్టి ఇప్పుడైనా సరే ఇక్కడికి ఈ రోజు మనం ఇంతమంది వచ్చామా రాలేదా అనేది ముఖ్యం కాదు. ఈ తర్వాత మనం అందరం కూడా దీన్ని ఒక పెద్ద ఉద్యమంలా, ఉప్పెనలా ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి తీసుకెళ్లి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే గానీ ఈ సమస్య అనేది పరిష్కారం కాదని నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన శివయ్య గారికి, వారి మిత్రులకు, మరి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని మరింత ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈ డిమాండ్ సాధించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి జై భీమ్లో ధన్యవాదాలు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.